నిజాంసాగర్ రైతు రుణాల పేరిట గాయత్రి షుగర్ ఫ్యాక్టరీ ఘరానా మోసం. కామారెడ్డి జిల్లా నిజాంసాగర్ మండల కేంద్రంలోని మాగి గాయత్రి షుగర్ ఫ్యాక్టరీ యాజమాన్యం రైతులను నమ్మించి Union Bank of India Namidev Wada branch Nizamabad నుంచి వెయ్యి ముప్పై మందికి పైగా అమాయక ప్రజలను మోసం చేసి తొమ్మిది కోట్ల రూపాయల రుణం తీసుకుంది. బాధిత రైతులను తాము ఎన్నడూ తీసుకొని రుణాలను మాఫీ చేయడం ఏంటంటూ ప్రభుత్వం నుంచి ఎస్ఎంఎస్లు రావడంతో బండారం బయటపడింది. ఈ విషయంపై జుక్కల్ ఎమ్మెల్యే తోట లక్ష్మీ కాంతారావు గారు అమాయక రైతుల పేర్ల మీద మోసపూరితంగా తీసుకున్న రుణాలు గాయత్రి షుగర్ సంస్థ కొనసాగిస్తున్న ఈ దురాగతాన్ని రాష్ట్ర వ్యవసాయ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారికి లేఖ ద్వారా విన్నవించారు. దీనిపై తక్షణమే విచారణ చేపట్టి తగు చర్యలు తీసుకోవాలని జుక్కల్ ఎమ్మెల్యే తోట లక్ష్మీ కాంతారావు కోరారు.